హాయ్ ఫ్రెండ్స్, టెట్ డిఎస్సికి సంబంధించి మనకి జనరల్ నాలెడ్జ్ విభాగంలో ఈ యొక్క హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ మీద గతంలో అడిగినటువంటి ప్రశ్నలు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి అనేక క్వశ్చన్లు కూడా ప్రతిరోజు మనం కలం సైనికుడు పేపర్లో వచ్చేటువంటి ఆర్టికల్ నుంచి ఇస్తున్నాం చూడండి. భారతదేశంలో సుప్రీంకోర్టు ఎప్పుడు స్థాపించబడింది? అన్ని కోర్టుల కంటే కూడా పెద్ద కోర్టు ఏదంటే సుప్రీంకోర్టు. అది ఎప్పుడు స్థాపించబడింది అనేటువంటిది ముందు ఆన్సర్ ట్రై చేయండి, తెలియకపోతే ఒకసారి ఆన్సర్ చెప్తాను వినండి. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు మనకి ఎప్పుడైతే ఈ యొక్క రిపబ్లిక్ డే జరుపుకున్నామో అప్పటి నుంచే ఇవన్నీ కూడా స్టార్ట్ అవ్వటం జరిగింది. భారత సుప్రీంకోర్టు ఎక్కడ ఉంది? ఇది అందరికీ తెలిసిందే, ఢిల్లీలో. ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరో కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి అందరికీ తెలిసినటువంటిదే కానియా, హెచ్జే కానియా. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు? ఎవరినైనా కూడా రాష్ట్రపతి నియమిస్తాడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి పదవీ విరమణ వయసు ఎంత అంటే అరవై ఐదు. హైకోర్టుకు వచ్చేసరికి అరవై రెండు. సుప్రీంకోర్టు తీర్పులు ఏ రాజ్యాంగ భాగం కింద బంధనీయంగా ఉంటాయి? సుప్రీంకోర్టు అనగానే మనకి వన్ ఫార్టీ వన్. సుప్రీంకోర్టు జడ్జీల సంఖ్య ప్రజెంట్ అయితే ముప్పై నాలుగు మంది ఉన్నారు. ఇది మారుతూ ఉంటుంది. భారతదేశంలో హైకోర్టు మొదట ఎక్కడ ఏర్పడింది? హైకోర్టు అనేటువంటిది ముందు వచ్చేసి కలకత్తాలో ఏర్పడింది, తర్వాత ఢిల్లీకి చేంజ్ అవ్వడం జరిగింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు? హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కావచ్చు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కావచ్చు, అందరినీ కూడా ఈ యొక్క ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్రపతి. సుప్రీంకోర్టు భారత రాజ్యాంగంలో ఎటువంటి ఆర్టికల్ కింద ప్రస్తావించబడింది? ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు అంటే నూట ఇరవై నాలుగు నుంచి నూట నలభై ఏడు వరకు అన్నమాట. హైకోర్టు గురించి ఏ ఆర్టికల్స్ అని అంటే రెండు వందల పద్నాలుగు నుంచి రెండు వందల ముప్పై ఒకటి వరకు. సుప్రీంకోర్టు వచ్చేసి నూట ఇరవై నాలుగు నూట నలభై ఏడు, హైకోర్టు వచ్చేసరికి రెండు వందల పద్నాలుగు రెండు వందల ముప్పై ఒకటి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై రెండు ఏ హక్కుని నిర్ధారిస్తుంది? ఇది వచ్చేసి ముప్పై రెండు అనగానే న్యాయ పరిరక్షణ హక్కు అన్నమాట. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన విధి రాజ్యాంగాన్ని రక్షించడం. రాజ్యాంగాన్ని రక్షించడం అంటే ప్రాథమిక హక్కులు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. హైకోర్టు కింద పనిచేసే కోర్టు ఏది? హైకోర్టు కింద పనిచేసే జిల్లా కోర్టులు. సుప్రీంకోర్టు తీర్పులు బంధనీయం అవడానికి కారణము వన్ ఫార్టీ వన్, దాన్ని అనుసరించే కింద కోర్టులు కూడా అనుసరిస్తాయన్నమాట. హైకోర్టు ఎవరిపై తన అధికారం చూపుతుంది? రాష్ట్రపతి పైన, జిల్లా న్యాయస్థానాలు, సివిల్ క్రిమినల్ కోర్టులు పైవన్నిటిపైన కూడా. సుప్రీంకోర్టుకు సంబంధించిన ప్రమాణం ఎవరి ముందు ఇస్తారు?
రాష్ట్రపతి. ఇది కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు. హైకోర్టు జడ్జి ప్రమాణం ఎవరి ముందు చేస్తారు? ప్రమాణం గవర్నర్ ముందు. నియమించేది ఎవరంటే రాష్ట్రపతి. ప్రమాణ స్వీకారం ఎవరంటే గవర్నర్. సుప్రీంకోర్టు ఎన్ని రకాల జ్యుడిషియల్ సెక్షన్స్ ఉన్నాయి? సుప్రీంకోర్టుకి మూడు రకాలు: మూల, అప్పీల్, సలహా. భారత న్యాయ వ్యవస్థ ప్రాథమిక సూత్రం ఏమిటి? న్యాయ స్వాతంత్ర్యం. సుప్రీంకోర్టు తీర్పును పునఃపరిశీలించే అధికారం ఏ ఆర్టికల్ ఉంది? Very very important friends. పునఃపరిశీలన అనగానే పునఃసమీక్ష, పునః న్యాయ సమీక్ష అనగానే మనకు నూట ముప్పై ఏడు. హైకోర్టు ఎక్కడ ఏర్పడింది? హైకోర్టు ప్రతి రాష్ట్రం లేదా రాష్ట్ర సమూహాల్లో. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ఎక్కడ ఉంది? అమరావతిలో. సుప్రీంకోర్టు చివరి అప్పీల్ కోర్టుగా పిలువబడుతుంది, ఎందుకంటే దాని తీర్పే తుది తీర్పు కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రధాన న్యాయమూర్తి హైకోర్టు ఎవరు, ఆ రెండు కూడా కామెంట్ కామెంట్ చేయండి. ఏ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు మరి తీర్పులను ఇస్తుంది, ఆ ఆర్టికల్ నెంబర్ కూడా వేయండి. మొట్టమొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు కూడా కామెంట్ చేయండి. Okay friends, all the best. జై హింద్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయకుండా చేసుకోండి, లైక్ చేయండి. All the best friends. ఒకసారి వినండి, నేర్చుకోండి. ఇవి అన్ని ఎగ్జామ్స్ కూడా ఉపయుక్తంగా ఉంటాయి. ఏపీపీఎస్, గ్రూప్స్, టీఎస్పిఎస్ అన్నీ కూడా. Thank you.